డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu Teachers Educational Academy YouTube channel. ప్రియమైన మిత్రులారా, మీరు TET రాయాలనుకుంటే లేదా రాసి ఉంటే ఎక్కువ స్కోర్ చేయాలనుకుంటే ఈ వీడియో మీకోసమే. అయితే టెట్కు సంబంధించి త్వరలో మీ అందరికీ కూడా ఫ్రీ టెస్టులు కండక్ట్ చేయబోతున్న Venu teachers educational academy యాప్లో. సో ఈ యాప్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, దాన్ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. అట్ the same time టెట్కు తర్వాత sgtకి tri method course మన యాప్లో లభ్యమవుతుంది. ఆ యాప్ యొక్క లింక్ కూడా కింద ఇస్తున్నా, దాన్ని subscribe చేసుకుంటారని అనుకుంటున్నా. ఇక విషయంలోనికి వస్తే, ఈ యొక్క TETలో ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలని ఉందా? మరి ఉంటే మరి మనం ఏం చేస్తే TETలో ఎక్కువ మార్కులు తెచ్చుకుంటాం అని మీరు గమనించండి. సో ఇందులో మొట్టమొదటిది, మీకు బాగా తెలిసిన తేలికగా ఉన్న అంశాలపై దృష్టి పెట్టండి. నాకు తెలిసి చాలామంది ఇప్పటికే మెటీరియల్ తెచ్చుకొని ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో మీరు అనుసరించాల్సిన స్ట్రాటజీ ఏంటంటే, తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు తీసుకొచ్చే అంశాలు మీకు బాగా తెలిసినవి వాటిని త్వరగా చదివేయండి. ఎందుకనంటే మీరు మీకు తెలిసిన అంశాలు చదవడం వల్ల సిలబస్ సగమన్నా లేదా 75% అన్నా కంప్లీట్ అయితే మీకు ఒక కాన్ఫిడెన్స్ రావడానికి అవకాశం ఉందని గమనించండి. ఇక తర్వాత ఎక్కువ మార్కులు తెచ్చే టాపిక్లను ముందుగా చదవండి. ఎక్కువ మార్కులు తెచ్చే టాపిక్లు ఏవైతే ఉంటాయో వాటిని ఒక్కసారి చూసుకొని ఆ టాపిక్లను ముందుగా చదవండి. దీనివల్ల ఏమవుతుందంటే మార్కులు ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. తర్వాత తెలుగు గ్రామర్ను వదిలిపెట్టవద్దు. తెలుగు గ్రామర్ ఏదైతే ఉందో తెలుగు గ్రామర్లో ఎక్కువ మార్కులు అడుగుతున్నారు. తెలుగు ప్యాసేజ్, కాంప్రహెన్షన్ ప్యాసేజ్ ఇస్తున్నారు. తర్వాత ఒక పద్యం ఇచ్చి దాని కింద అడుగుతున్నారు. కాంప్రహెన్షన్ ప్యాసేజ్కి 5, పద్యానికి 5 మార్కులు. కాబట్టి మీకు స్కూల్ పుస్తకాల్లో ఉన్న పద్యాలు అడుగుతున్నారు కాబట్టి మీరు వాటిపై పద్యాలు వాటి యొక్క ప్రతిపదార్థాల మీద దృష్టి పెడితే ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంది. తర్వాత ఎడ్యుకేషనల్ సైకాలజీలోని పెడగాజీ పార్ట్ను నిర్లక్ష్యం చేయవద్దు. ఇందులో ఎక్కువ నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2005, right to education act వీటన్నిటి మీద గురించి కూడా ఎక్కువగా బిట్లు అడుగుతున్నారు. అది కూడా ఇండైరెక్ట్గా బిట్లు అడుగుతున్నాడు. సో కాబట్టి ఎవరైతే TET prepare అవుతున్నారో వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, అది పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ ఈ 3 మేజర్ సబ్జెక్టులు, 3 30లు 90. ఓకేనా? సో ఈ 3 30లు 90లలో మీరు కొద్దిగా దృష్టి పెడితే 90 మార్కులు కానీ 70 మార్కులు ఈజీగా తెచ్చుకోవచ్చు. ఇక్కడే సింహభాగం 70 మార్కులు రావాలా, అప్పుడు మీరు సక్సెస్ అయినట్టు TETలో. ఓకేనండి. తర్వాత నెక్స్ట్ ఇంగ్లీష్ పైన క్రమంగా పట్టు పెంచండి. మీరందరూ ఇంకొక విషయం చెప్తున్నానండి, చాలామందికి తెలుగులో కంటే కూడా ఇంగ్లీష్లో ఎక్కువ మార్కులు వస్తాయి. తెలుగులో 30, ఇంగ్లీష్లో 30 ఉంటే ఇంగ్లీష్లో 25, 27 మార్కులు కూడా వస్తాయి. తెలుగులో 20, 22 మార్కులు వచ్చేసరికి గగనమవుతుంది. కారణం ఏంటంటే ఆ తెలుగులో పేపర్ టఫ్గా ఇస్తాడు, కవులు వాళ్ళ యొక్క రచనలు వాటందరి గురించి అడగటం జరుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీ స్కూల్ పుస్తకాలలో ఎవరైతే కవులు ఉన్నారో వాళ్ళ యొక్క రచనలు, వాళ్ళ పద్యాలు, వాటి ప్రతిపదార్థాలు, తర్వాత ఆ స్కూల్ టెక్స్ట్ బుక్లను ఒక్కసారి మీరు ముఖ్యంగా ఎవరైతే TET paper 1 రాస్తున్నారో వాళ్ళు 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు తెలుగు టెక్స్ట్ బుక్లు, అదేవిధంగా పేపర్ 2 రాసేవాళ్ళు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు తెలుగు టెక్స్ట్ బుక్లు ఒకసారి చూసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే ఎగ్జామినేషన్లో మీకు 30 మార్కులకు గాను ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంది, గమనించాలి. అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి స్కోప్ ఉంది, గమనించండి. చాలామంది TETలో ఫెయిల్ అయ్యేది ఎక్కడంటే ఇంగ్లీష్లో తెలుగులో స్కోర్ చేయలేకపోవటం వల్ల. ఎక్కువ మంది ఏం చేస్తున్నారంటే తమకు వచ్చిన సబ్జెక్ట్నే పదే పదే చదువుతున్నారు రిపీటెడ్గా. అలా చదవడం వల్ల సుఖం లేదు. గుర్తుపెట్టుకొని TETలో 150 మార్కులు ఉన్నాయి. తర్వాత 150 మార్కులలో పెడగాజీ ఉంది. పెడగాజీ కూడా కీలకమే. అందరూ పెడగాజీని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ పెడగాజీలో పేపర్ 2 వాళ్ళకైతే 12, పేపర్ 1 వాళ్ళకి కూడా 12 మార్కులు ఉంటాయి. వీటిని నిర్లక్ష్యం చేయకుండా చాలా జాగ్రత్తగా చదివితే సక్సెస్ అవుతారని గమనించాలి. ప్రతి ఒక్క విభాగానికి కూడా సమాన ప్రాధాన్యతనివ్వండి. ఇంకొక విషయం చెప్తున్నా, సార్ ఇప్పటి నుంచి చదివితే మేము TETకు సక్సెస్ అవుతామా? వెరీ గుడ్, సక్సెస్ఫుల్గా సక్సెస్ అవుతారు. నేను నా దృష్టిలోనైతే ఒక తెలివిగల అభ్యర్థికి ఒక 20 నుంచి 25 రోజులు గట్టిగా కూర్చుంటే TETలో కంప్లీట్ చేయొచ్చు. ఓకేనా? సో ఇది విషయాన్ని గమనించాలి. ఎందుకంటే మీరు నిజంగా టీచర్ అభ్యర్థులు అయితే, టీచర్ ఆస్పిరెంట్స్ అయితే, బోధనాభిరుచి ఉంటే, తర్వాత మీరు డిఎడ్ బిఎడ్ మంచిగా చేసి ఉంటే, ఆ సబ్జెక్టులో మీకు మంచి పట్టు ఉంటే ఇది పెద్ద విషయమే కాదు. రెండో అంశం కంటెంట్. కంటెంట్ కూడా మీదైనటువంటి ప్లే గ్రౌండ్లోనే మీకు సబ్జెక్ట్ ఇస్తున్నాడు కాబట్టి మీరు కొంచెం శ్రద్ధ జాగ్రత్త పెడితే సక్సెస్ కావడానికి అవకాశం ఉందని గమనించాలి. తర్వాత నెక్స్ట్ ఇంకా తర్వాత మనం చూడాల్సిన అంశం ఏంటంటే ఇక మీ మెథడ్స్ను ఖచ్చితంగా ఒక్క బిట్టు పోకుండా చూడండి. తర్వాత మీ ప్రిపరేషన్లో అన్ని అంశాలకు సమాన ప్రాధాన్యతనివ్వండి. అన్ని సబ్జెక్టులు ప్రిపేర్ అయ్యేటట్టు చూడండి. ఓకేనా? ఇంకొక విషయం కూడా గమనించండి, TET syllabus DSC సిలబస్లో చాలా అంశాలు కవర్ చేస్తూ ఉంటాయి, కంటెంట్ బాగాని దాన్ని కూడా చూసుకొని 2 in 1 ప్రిపరేషన్లో భాగంగా వెళ్తే సక్సెస్ అవుతారని గమనించండి. ఓకేనా? సో మీరందరూ కూడా మంచిగా TETలో స్కోర్ సాధిస్తారని ఆశిస్తూ మీ Venu sir. Thank you అనడా.